ఇప్పుడు పూజలు, ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి. మొన్నటిదాకా గణపతి నవరాత్రులు వెళ్ళినాయి, శ్రావణ శుక్రవారాలు వెళ్ళినాయి. అలాగే కొంతమంది పీఠాలు పెట్టుకుంటారు. రేపు నవరాత్రులు వచ్చినప్పుడు పీఠాలు పెట్టుకున్నప్పుడు మనకి మన పద్ధతికి తగ్గట్టు మనం చేసుకుని భోజనాలు పెట్టుకున్నా ఏం చేసుకున్నా చేసుకోవచ్చు. నాకు తెలుసండి, ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఎలా అంటే అప్పు చేసేసి పట్టు చీర కొని దుర్గమ్మ గుడిలోను అరటిపళ్ళు గెలలో పట్టు చీరలో పట్టుకెళ్ళి అమ్మవారికి ఇచ్చి, అక్కడ ఇంటి దగ్గర ఒక ఐదుగురిని ఎంతమందినో కేకేసి తలకొక చీర పెట్టి పళ్ళు పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టేది. ఏది ముందు నవరాత్రుల్లోనేమో నీసు లేకుండా భోజనాలు, నవరాత్రులు వెళ్ళిన తర్వాత ఏమో మళ్ళీ నీసు భోజనాలు, ఇలా రెండు సార్లు పెట్టేది. అది కూడా పెద్ద ముత్తైదువులు, ఆవిడకి నచ్చిన ముత్తైదువుల్ని కేకేసి ఆ రకంగా పెట్టేది. అరటిపళ్ళు గెల్లో వారానికి రెండు సార్లు పట్టుకెళ్ళేది. పువ్వుల దండలో పెద్ద పెద్ద పట్టు చీరలు, అంచుల చీరలు కొనేసి అమ్మవారికి పెట్టేది. ఎంత చెట్టుకి అంత గాలి. పరిస్థితి బాగోలేదు, ఇంట్లో తినటానికి సరిగా లేదు, అద్దె కట్టుకోలేకపోతున్నాం. ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక ఇరవై వేలు అప్పు చేసి ఈ పూజ చేయటం అవసరమా చెప్పండి? అలాగ అప్పుల పరం అయిపోయి ఆ అప్పులు తీర్చలేని పరిస్థితికి వచ్చేసి తల ఒక మాట అనిపించుకుని ఉన్నాయి అమ్ముకుని బయటికి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటారు చెప్పండి? ఆ అప్పు చేయడం ఎందుకు, ఇవన్నీ చేయడం ఎందుకు? చక్కగా అంత చీరాన వండుకుని మనం ఏదైనా ప్ర ఇంకా ఏదైనా దద్దోజనం లాంటిది చేసుకుని రోజుకు ఒక రకం పెట్టుకుంటారు కొంతమంది. ఎలాగా తొమ్మిది రోజులు తొమ్మిది రకాలు, ఈరోజు కేసరి, రేపు చీరాన్నం, ఎల్లుండి పులిహోర, అలాగా తొమ్మిది రోజులు అమ్మవారికి నైవేద్యం చేసుకుని పెట్టుకుని ఆఖరి రోజున మన స్తోమతకు తగ్గట్టు ఒక ఐదు వందలో వెయ్యో పెట్టుకుని ఒక చీర కొనుక్కుని పట్టుకెళ్ళి ఇచ్చుకోవచ్చండి, తప్పులేదు. కానీ ఐదేసి వేలు అప్పు చేసిన డబ్బుల్లో ఐదు వేలు ఎట్టు పట్టు చీర, రెండు అరటిపళ్ళు గెల్లో సారి కావిడి ఆవిడికి పంపించి, అలాగే ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఐదుగురికి కూడా భోజనాలు పెట్టినప్పుడు మనిషికి ఐదు వందలో వెయ్యో పెట్టి చీరలు కొనేసి ముత్తైదువులు అంటాళ్ళో బొట్టు పెట్టి చీరలు వాయినాలు పెట్టడం అంట. ఏది నవరాత్రులకి. అలాగ పొగలేసేసి ఇల్లంతాను దూపదీపాలు వేసేసి మొగుడినేమో పుడ్డుకి ఎండగట్టేసి మొగుడినేమో రెండు మొట్టికాయలు మొట్టేసి చేసేసి ఇల్లంతా పతనం అయిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయి పలానా వాళ్ళని అనిపించుకునే పరిస్థితికి వచ్చేసి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఉన్నాయన్నీ పోయినాయి, కట్టుబట్టలతో మనుషులు మిగిలేరు. అది అవసరం అంటారా చెప్పండి? ఎవరు అలా చేసుకోకూడదు. ఉన్న స్తోమతకు తగ్గట్టు పూజ చేసుకోవాలి, పునస్కారం చేసుకోవాలి, పేరెంటాలను పిలుచుకోవాలి, ఓ జాకెట్ ముక్క పెట్టుకోవటంలో తప్పు లేదు. ఏమంటారు చెప్పండి?